Yeah. Hey guys, welcome back to another vlog. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో దివాళీ సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయో చూద్దాం. ఇప్పుడైతే పొద్దుగాల మా అమ్మ అప్పాలు తీసుకుంది, అప్పాలకి పిండి గిన్నె పట్టించుకోవడానికి పంపిస్తుంది. పోవాలి ఆడ గిన్నె పట్టించుకొని అటు నుంచి బాంబులకి అయితే బాంబులు కొనడానికి అయితే పోతున్నాం. ఇగో మాది ఇగో బండి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏది ఖాళీ లేదు. ఇక ఇది మా పెద్ద బండి, ఇది ఎక్సెల్. మేము దీనిపైన పోతాం. ఇగో ఇప్పుడు ఇది ఒక్కటే ఖాళీగా ఉంది, మిగతా అని ఒకటి మా అన్న ఒకటి పోనీ ఒకటి మా అన్న ఒకటి మా డాడీ అయితే తీసుకుపోయారు. ఇది ఒకటి ఖాళీ ఉంది, దీన్ని అయితే పట్టుకొని పోతాను. ఇగో ముగ్గురికి లైసెన్స్ లేదు, అయినా బండి నడుపుతాను, అట్లుంటుంది. India is not for beginners. ఇప్పుడు ఏడికి రా పోయేది? కాలనీ కాడకా? కాలనీ కాడకా సీసీ కార్నర్.
సీసీ కార్నర్.
పోలీసు వాళ్ళు పట్టుకుంటే నాకైతే సంబంధం లేదు.
నాకు కూడా సంబంధం లేదు.
ఇగో మా ఇంటి దగ్గరనే మంచిగా హైవే ఉంటుంది, ఇంటికి దగ్గరనే Mancherial to Hyderabad highway super ఉంటుంది నీట్గా. ఇప్పుడే గిర్నీ షాప్కి అయితే వచ్చినాం. ఇక మావాడు లోపలికి పోయి ఇచ్చేస్తాడు. మేము ఇక్కడ పట్టమని చెప్పేసి మేము అటు పోయి మన బాంబులు అయితే కొనుకొచ్చుకుంటాం. ఈ పచ్చజొన్నలు బియ్యం పెట్టింది. నీ రొట్టెల కారా? ఓకే. ఇగో రొట్టెలే ఉన్నాయి, ఇవి కారపూసలే ఉన్నాయి. ఈ పట్టి పెట్టు, మేము గిట్ బయటకు వస్తాం, చిన్న పని ఉన్నది. సరే. ఇప్పుడైతే అక్కడ గిర్నీ షాప్ కాడ ఇచ్చేసినాం పట్టు. గిర్నీ షాప్ కాడ అవి పట్టుమని ఇచ్చేసినాం. మేము అంతలోపు అవి ఆ పని అయిపోయేలోపు మేము బాంబుల షాప్కి పోయి బాంబులు అయితే కొనుక్కుంటాం. ఇక మా వాళ్ళు అంతా లిస్ట్ మొత్తం రాసి పెట్టుకున్నారు ఫోన్లో, ఏం బాంబులు కొనుక్కోవాలి ఏంటి అవన్నీ. లచ్చింబాంబులు, ఉల్లిగడ్డ బాంబులు, ఇక అవన్నీ వీళ్ళకి ఏమేమి కావాలో లిస్ట్ పెట్టుకున్నారు. అక్కడికి పోయి అయితే మరి రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా నాకు కూడా తెలియదు. నేను అయితే ఎక్కువనే ఉన్నాయి అనుకుంటా. ఇక పోయి చూడాలి అక్కడ ఎంత ఉంటాయో. చాలా బాగానే రేటు ఉంటాయి కావచ్చు కదరా.
బాగానే రేటు ఉంటాయి.
మా బడ్జెట్ అయితే 1500. 1500లలో ఎన్ని బాంబులు వస్తే అన్ని బాంబులు తీసుకున్నాడే.
అంతే.
ఇక ఇప్పుడైతే మేము మా ఇంటికాడ నుంచి అక్కడ సీసీ కార్నర్ దాటినాం. సీసీ కార్నర్ దాటిన తర్వాత ఇక ఇక్కడ తెలంగాణ బొమ్మ వస్తుంది. ఇక ఇదే తెలంగాణ బొమ్మ, ఇది తెలంగాణ బొమ్మ. ఇప్పుడు మనం ఎక్కడ పోయేది బాంబుల కాడికి?
సోలవాగ్.
తొలవాగు కాడికి అయితే పోవాలి. అక్కడనే బాంబుల షాపులు అన్నీ ఉన్నాయట. ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ జరుగుతుంది కావచ్చు కదరా?
ఎగ్జిబిషన్ ఇక్కడ ఎగ్జిబిషన్ పక్కనే బాంబులు.
అంటే ఇది ఓపెనా సాయంత్రం?
సాయంత్రం ఓపెన్.
ఎంత టికెట్? ఎంత?
80 అనుకుంటా.
80యా? మరి ఈరోజు ఓపెన్ అయితే ఈరోజు ఓమా?
ఎంత ప్రైస్? పోదాం.
మంచిగా ఉంటుంది. ఎక్కడ నీకు తెలిసిన షాప్కి అయితే పోని, నీకు తెలిసిన షాప్కి పోనిస్తే మంచిగా మనకేమైనా తక్కువ ఎత్తారంటావా? ఎవరి షాప్ అది? మీ ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఇదేనా? రైట్, ఇప్పుడైతే మనం బాంబుల షాప్కి అయితే వచ్చినాం. నీ లిస్ట్ మొత్తం ఓపెన్ చేయి, లిస్ట్ మొత్తం ఓపెన్ చేసి ఏంటి ఏంటి కావాలనో తీసుకోరు. పారు, ఇక్కడ మంచిగానే ఉన్నది. తీరా ఆ లిస్ట్ మొత్తం తీసి. అన్న లక్ష్మీ బాంబులది ఒక సెట్టి, తాడు బాంబులు ఇచ్చేది, రాకెట్లు, ఇంకో చుచ్చుబుడ్లు. ఎంత అయితే రా? ఎంత అయితే వీడియో తీసుకుంటాను, యూట్యూబ్లో పెట్టుకోరు. ఫ్లెక్స్ కూడా తీయాలనా? ఏ సక్సెస్ఫుల్గా మా వాళ్ళు అయితే మొత్తం కొనుక్కున్నారు. మొత్తం ఒక 1400 అయితే అయింది. ఇక నైట్ హవా హవా ఎత్తారు అన్నట్టు ఇక మొత్తం పొట్టు పొట్టు బాంబులు వెళ్తారు. చల్ రైట్ పోదామా? రైట్, మనం ఇక్కడ బాంబులు కొనే పని అయిపోయింది. నెక్స్ట్ మనం అక్కడ ఇంతకుముందుకు గిర్నీ కాడ సామాన్ ఇచ్చినాం కదా, అక్కడ అమ్మ కూడా కంప్లీట్ చేసే ఉంటుంది. మనం అక్కడికి పోయి అవి మనం తీసేసుకుందాం. తీసేసుకొని ఇంటికైతే పోదాం. మనం గిర్నీ షాప్కి అయితే వచ్చినాం బాంబులు కొనుక్కొని. అయిందా అమ్మ? రెండు అయిపోయినాయా? ఈ వీడ పెట్టి అటు పోయి బాంబులు కొనుక్కొని వచ్చినాం. ఇక్కడ మన తొల కాడ షాప్ ఉంది కదా, అంటే ఆడ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంటే పోయినాం. మంచిగానే ఇచ్చారు బాంబులు, వాళ్ళు తక్కువకే ఇచ్చారు. చలో రైట్, ఇక్కడ పని అయిపోయింది. అది మంచిగా పట్టుకో, నా పోదాం ఇక ఇప్పుడు ఇంటికి. అది మధ్యలో పెట్టేసి, అది మధ్యలో పెట్టేసి ఇదేమో ఇది సైడ్కి పెట్టేద్దాం. మంచిగా మా డాడీ ఉన్నా అయిపో, మా అది ఇంకో బండి స్ప్లెండర్ అన్న వేసుకొచ్చేటోళ్ళం, దీంతో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి ఈ బండి అట్లనే ఉన్నది. ఆ మధ్యలో మధ్యలో రిపేర్ చేయించుడు, మళ్ళీ వాడు, రిపేర్ చేయించుడు, వాడు. నా స్కూల్ నుంచి ఇది ఒక ఏమంటారు మెమొరీ లెక్క ఈ బండి. నేను వాడినా నా స్కూల్ అప్పుడు, ఇప్పుడు మా తమ్ముడు గారు వాడుతాండు వాని స్కూల్ అప్పుడు. ఇంకా ఇది ఎన్ని రోజులు బతుకుతుందో.
రిపేర్ చేపిస్తే ఏదైనా బతుకుతుంది.
ఏంద్రా
రిపేర్ చేపిస్తే ఏదైనా బతుకుతుంది.
ఏదైనా బతుకుతా రిపేర్ చేపిస్తే? అయితే నువ్వే ఊక రిపేర్ చేయించుకుంటావు అందు సెట్ అవుతుంది.
చేపియాలి.
ఎప్పుడు వెళ్తాం నైట్ బాంబులు?
నైట్ 7:30.
7:30కి. అది కొంచెం చీకటి అయినాక బాంబులు వెళ్తాం, మంచిగా ఉంటుంది. షార్ట్స్ ఎప్పుడు వెళ్తాం? ఈరోజే వెళ్దాం. షార్ట్స్ కూడా వెళ్తాం. షార్ట్స్, ఈ షార్ట్ ఎంత పడ్డదా? 400 రూపీస్ ఏం పడ్డది. ఈ 15 షార్ట్స్ అట. 15 షార్ట్స్ అంటే ఎక్కువసేపు ఏం రాదు, బాగా హైట్ కూడా పోదు, ఇది తక్కువ హైటే పోతుంది 15 షార్ట్స్. నేను గుజరాత్లో ఉన్నప్పుడు బర్త్డేలకి 30 షార్ట్స్ 50 షార్ట్స్ తీసుకునేది తక్కువకే. హైలైట్ అనిపించేది, మంచిగా కలర్ కలర్లో ఇది స్పార్కిల్స్ వచ్చేటి పైన షార్ట్స్, సూపర్ ఉండేది అప్పుడు. ఆ టైంలో అది ఆ ఎంజాయ్మెంటే వేరు. బర్త్డేలు అప్పుడు షార్ట్స్ తీసుకొచ్చి మొత్తం ఎంజాయ్ చేసుడు. ఇప్పుడు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక కాలేజ్ పని అయిపోయింది, పాస్ అవుట్ అయినాం, ఇక ఎవరి వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు పోయినసారి నేను దివాళీకి అక్కడనే గుజరాత్లోనే మా సరౌండింగ్స్లో మా కమ్యూనిటీ ఏరియా వాళ్ళతోటే మంచిగా ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం. ఈరోజు అక్కడ మా ఇంటి ముందట చింతన్ భాయ్ అని ఉంటాడు, ఆయన ఫోన్ చేసిండు దివాళీకి గుర్తు చేసుకొని మరీ ఫోన్ చేసి విషెస్ చెప్పిండు నాకు. మస్తు అనిపించింది, ఎందుకంటే ఇక వాళ్ళు మంచిగా బాగా క్లోజ్ అయ్యారు అన్నట్టు, మాకు మంచిగా క్లోజ్ అయ్యారు. ఇక అట్లా ఆ క్లోజ్నెస్ తోటి మళ్ళీ ఇప్పుడు అయితే గుర్తు చేసుకొని ఫోన్ చేసిండు. నెక్స్ట్ కాన్వకేషన్ ఉంది డిసెంబర్లో, ఓకే ఇది పోతే మాత్రం పక్కా వాళ్ళ ఇంటికి పోవాలి. వాళ్ళ ఇంటికి పోయి ఒకసారి వాళ్ళతో డిన్నర్ అయితే చేయాలి. రైట్, ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చినాం. ఇప్పుడు మావాడు పోయి బాంబులు అయితే ఇంటి పైన ఎండేసుకుంటాడు. చిన్నప్పుడు మేము కూడా చేసేది ఏది, బాంబులు బాగా వేలాలని చెప్పేసి మంచిగా ఎండకి బాంబులు పెడితే మంచిగా పేలుతాయని ఎండి. ఇక చూడు బాంబులు చూడు ఎన్ని వచ్చినాయో, పొట్టు పొట్టు వచ్చినాయి
2000. దీనికే 1000 రూపాయలు.
చూడు. 1500 ఇంకెక్కువైనాయి,
2000 అయినాయి అంటే
ఇంకెక్కువైనాయి చూడు. మా అమ్మ చూడు మొత్తం అన్ని పైసలన్నీ ఖతం చేసారా అని అంటుంది. ఏం చేస్తాం, బాంబులు వేసుకోవాలని మాకు ఖుషి, వాళ్ళకేమో పైసలు వేస్ట్ అవుతాయి అని వాళ్ళ బాధ. మన ఎంజాయ్మెంట్ అయితే తప్పదు, మనం మనం చేసుకోవాల్సిందే. ఏరా అన్ని కింద ఏమేమి వచ్చినాయి కరెక్ట్ చూద్దాం ఒకసారి. కాకర పుల్లలు అవి, ఇవి కాకర పుల్లలు, ఇవి రాకెట్లు.
ఈ చిచ్చుబుడ్లు అవి భూచక్రాలు, ఈ చిచ్చుబుడ్లు, చిచ్చుబుడ్లు.
ఇదేంటిది? ఇవి చిచ్చుబుడ్లు.
ఇది ఓపెన్ చేద్దానా?
ఆ కవర్ పక్క పడే.
ఓపెన్ చేసి పెట్టు.
ఇది ఇప్పుడు అవి అన్నీ ఓపెన్.
ఇగో ఈ తోక బాంబులు.
ఊరిని అమ్మ గివ్వే ఉన్నాయి. వీటన్నిటికీ 1400 అయినాయా?
మస్తు డిస్కౌంట్ చేసింది మళ్ళా.
డిస్కౌంట్ తీసిందంటవా? ఇప్పుడైతే చీకటి అయింది, ఇక మనం మన పని షురు చేయాలి. తెచ్చిన బాంబులన్నీ మొత్తం ఖతం చేసేసేయాలి. ఇవన్నీ ఆల్రెడీ మా వాడు పేల్చుడు స్టార్ట్ చేసిండు. ఇక మొత్తం అన్నీ వేలవాలి. చిచ్చుబుడ్డి వెలిగిస్తాడు. ఏ
డాన్స్ డాన్స్.
ఇప్పుడు మా లక్ష్మీ బావ అయితే గాలి ఎత్తురాట. ఓర్ని అవ్వ. ఏయ్, నువ్వు నాకు అడ్డం ఉండు.
జల్లే సూరికిరా.
ఇది ఏయ్, టప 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 అంటది. ఏయ్ తిప్పు తిప్పు. హ్యాపీ దివాళీ అనాలి. అను Happy Diwali.
అనా happy Diwali.
Good girl. First కొద్దిసేపు వెలుగుతుంది. రైట్.
జరగ.
ఏయ్ వెళ్ళినా? సూపర్. ఏయ్ రైట్.
నన్ను దూరం ఉండు. సాయం దూరం ఇంకొకళ్ళు. ఏమైంది దానికి?
పేలితే పట్టు అంటే ఎంతసేపా?
పోకండి, ఎవరు పోకండి, ఆవిడ ఎక్కుతా.
యా
ఒకటే టైం.
అది 15 షార్ట్స్. సూపర్. వా
ఎన్నే?
ఇగో ఇట్లయితే మా ఇంట్లో అది దివాళీ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటారు, ఎన్ని వేల బాంబులు అయితే మీరు కొనుక్కున్నారో కామెంట్ చేసి అయితే మర్చిపోకరి. Until then see you, bye.